నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్ లో తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన టీజీఓఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత 10 ఏళ్లలో ఉద్యోగుల కనీస హక్కులు అడగలేని నియంతృత్వం ఉండేది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఉద్యోగులు ఆశాజనకంగా ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అసోసియేషన్ భవనాలకు, ఉద్యోగుల సొసైటీలకు, ఇండ్ల స్థలాలకు చట్టాల పేరుతో అడ్డంకులు, కొత్త జిల్లాలు ఏర్పడ్డాక మహిళా ఉద్యోగులకు కనీస సౌకర్యాలు కరువు అయ్యాయని తెలిపారు.
లేకుండా ఎక్కడికి చేరదు.
ఇక్కడ లేదన్న.
అది నాలుగు గోడల మధ్య చేసినట్టే ఉంటుంది. అసలు ఫస్ట్ మెయింటైన్ చేయాల్సింది మీతో వాటిని
Thank you. ఏపీఆర్ఓ నుంచి ఏమైనా వస్తే తప్ప మీ సంఘం నుంచి ఏమీ రావు మాకు డైరెక్ట్. అది పోవాలి మాకు మీ సంఘం.
మీకు ఇంకా జీతం రాలేదనే పరిస్థితికి తీసుకొచ్చిన పరిస్థితి. మరి ఇవాళ ఎన్నో రాయితీలు, ఇవాళ మహిళలకు కావాల్సింది కానీ ఉద్యోగులకు కావాల్సింది కానీ ఎన్నో సమస్య కూడా ఇవాళ జీతాన్ని కూడా అడుక్కునే పరిస్థితికి దిగజార్చిన పరిస్థితి మాకు 10 సంవత్సరాల్లో. మేము చరిత్రలో 70 సంవత్సరాల స్వతంత్ర పరిపాలనలో జీతం మా హక్కు, అది రాజ్యాంగం కల్పించిన మా జీతం మా హక్కు. ఫస్ట్ తారీఖు ఆనాడు పోరాటం ఫస్ట్ జెండా ఎత్తింది తెలంగాణ.
మేము ప్రభుత్వాన్ని ఎలక్షన్ కూడింది కాబట్టి ఇక్కడున్న గౌరవ కలెక్టర్ గారు కూడా వస్తారని అనుకుంటున్నాం. వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ప్రస్తావిస్తాం. మినిమం ఫెసిలిటీస్ అవి ఏ సంఘానికి ఏ బిల్డింగ్ ఇచ్చినా, ఏ సంఘానికి కమ్యూనిటీ హాల్ ఇచ్చినా అది గవర్నమెంట్ కింద మాత్రమే ఉంటుంది. ప్రభుత్వ ప్రాపర్టీ, ఎవరి ప్రైవేట్ ప్రాపర్టీ కాదు. దాన్ని వాటితో పాటు ఇచ్చే అమౌంట్స్ కూడా మేము అడిగేది అడిగాం. అదేవిధంగా జనరల్ ట్రాన్స్ఫర్స్ మీద అడిగాం. 10 సంవత్సరాల్లో ఒక్కసారి మాత్రమే జనరల్ ట్రాన్స్ఫర్ చేశారు. అది 20% క్యాప్ పెట్టి. ఎక్కడ ఉన్న ఏజెన్సీ ఉన్నాడు ఏజెన్సీనే, ప్లేన్లో ఉన్న ప్లేనే, హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్. ఆ జనరల్ ట్రాన్స్ఫర్స్ వల్ల రిమోట్ జిల్లాలో జస్ట్ లైక్ భద్రాద్రి కొత్తగూడెం లాంటి జిల్లాల్లో పూర్తిగా ఇక్కడ అపాయింట్ అయిన వాళ్ళు ఇక్కడే ఉండిపోయారు.
జనరల్ ట్రాన్స్ఫర్ కూడా అడిగాం. వాటితో పాటుగా మెడికల్ స్కీమ్, ఈహెచ్ఎస్ స్కీమ్ 15 సంవత్సరాలు అయింది కమిటీ వేసి. మేము క్లియర్ గా చెప్పాం, మా కాంట్రిబ్యూషన్ మేము ఇస్తాం, గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ 1వ తారీఖు మా కాంట్రిబ్యూషన్ క్రెడిట్ అయిన డేనే అదే డే మీరు కూడా క్రెడిట్ చేయండి, మీరు ఏదైనా మేము సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఆ ట్రస్ట్ లో మా ఎంప్లాయీస్ చేసింది సభ్యులుగా ఉండాలి. మేము కోరే గొంతెమ్మ కోరే కాదు, మా అమౌంట్ కి మేము రక్షణగా మేము రివ్యూ చేసుకోవడం కోసం అడిగాం. అది గత 10 సంవత్సరాలుగా పెండింగ్, అది కూడా గవర్నమెంట్ కి రిప్రజెంట్ చేశాం. దాంతో పాటుగా పిఆర్సీ మీకు తెలిసే ఉంటుంది, పిఆర్సీ ప్రతి పిఆర్సీకి ఫైనాన్షియల్ గా లక్షలు నష్టపోతున్నాం, లక్షలు ఇయర్స్ టుగెదర్ లాస్ అవుతుంది. అది అడిగితే కూడా ఇబ్బంది. ఈసారి మేము క్లియర్ గా మీ ద్వారా మా ఎంప్లాయీస్ చెప్తున్నాం, పిఆర్సీలు నష్టం లేకుండా గతంలో మనకి ఇచ్చింది 5% ఫిట్ ఐఆర్ అనేది అసలు అడగటానికి మేము అడగలే, ఎప్పుడు చూడలేదు కూడా. మా డిఏలు మాకిస్తేనే 9.98-10% అవుతుంది. 3 డిఏలు పెండింగ్ పెట్టి 4వ డిఏ ఆల్రెడీ పిఆర్సీ కలుస్తుంది. అంటే 11% మమ్మల్ని నష్టపరిచి 5% ఇచ్చారు. ఇట్లాంటి సమస్యలు 1-2 కాదు, ఈవినింగ్ వరకు కూడా చెప్పొచ్చు. 3170 బాగా నష్టపోయింది భద్ర ఏజెన్సీ ఏరియాలో ఉన్న జిల్లాలో. ఎంప్లాయీసే కాదు, మీడియా మిత్రులు మీకు కూడా తెలుస్తుంది, జూనియర్ మోషన్ తీసుకొచ్చి ఇక్కడ వేస్తే రిమోట్ ఏరియాలో అతను ఎప్పుడు రిటైర్ కావాలి, ఎప్పుడు అది వేకెన్సీ ఇక్కడ రావాలి, కొత్తగా ఉన్న నిరుద్యోగులకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఎప్పుడు రావాలి. ఉన్నప్పటికి కూడా ఎంప్లాయీస్ అసోసియేషన్ తోటి చర్చ ద్వారా చేసుకుంటే చాలా సమస్యలు పరిష్కారం అయ్యింది. ఎక్కడో నారాయణపేటలో హస్బెండ్, ఆదిలాబాద్ లో వైఫ్, క్యాడర్ జూనియర్ అసిస్టెంట్, వాళ్ళ స్టేజ్ అబౌట్ టు రిటైర్డ్. ఎట్లా ఉద్యోగాలు చేయాలి? టీచర్లు ఇంకా ఘోరం. ఇవన్నీ మినిమం పరిశీలించకుండా, మాతో చర్చించకుండా దాని మీద కూడా క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు. దాన్ని కూడా మేము స్వాగతించాం. దాంతో పాటుగా మా సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి గమనిస్తే దాని మీద కూడా ఒక త్రిసభ్య కమిటీ వేశారు. అవి కూడా త్వరలో పరిష్కారం అవుతాయి అనుకుంటున్నాం. వీటితో పాటుగా అన్నింటికంటే ముఖ్యమైన సమస్య సిపిఎస్ ఉద్యోగులు. ఇప్పుడున్న ఉద్యోగుల్లో 80%, 70 to 80% CPS ఉద్యోగులే. అందులో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. 1/9/2004 అన్నారు, దానికంటే ముందు వచ్చిన నోటిఫికేషన్ ఇచ్చిన అందరినీ కూడా సిపిఎస్ వర్తించదు. అసలు మేము మొత్తం సిపిఎస్ రద్దు ఓపీఎస్ చేయమంటున్నాం. అందులో కొంత ఇబ్బంది ఉంది. అది కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది, మేనిఫెస్టో కూడా పెట్టారు. మేము అవుతుందనే భావిస్తున్నాం.
అరగంట అవుతుంది,
వీటితో పాటుగా తెలంగాణ ఆంధ్ర ఎంప్లాయీస్ అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేవాళ్ళు ఉన్నారు, తెలంగాణ స్థానికత ఉన్నవాళ్ళు ఉన్నారు, ఆంధ్రాలో పుట్టి తెలంగాణలో గత 20-30 సంవత్సరాలుగా ఉంటూ వారు కొంతమంది ఉన్నారు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తా వాళ్ళు ఉన్నారు.
అరగంట అవుద్ది.
సుమారుగా అక్కడి నుంచి వస్తాన్న వాళ్ళు 1800 మంది ఉన్నారు, ఇక్కడ నుంచి వెళ్ళేవాళ్ళు 1239 మంది ఉన్నారు. మేము క్లియర్గా చెప్పాం గత ప్రభుత్వానికి కూడా, స్థానికతను చూసి మీరు చేయండి, 700 మంది మాత్రమే ఉంటారు ఒరిజినల్ స్థానికత. ఈ రోజు అది క్లియర్ కాలేదు. వాటితో పాటుగా గ్రూప్ 2 99లో ఉన్న గ్రూప్ 2 నోటిఫికేషన్లో అన్ని డిస్టర్బెన్స్ చేసి మన పబ్లిక్ సర్వీస్ కమిషన్తో కాకుండా సంబంధం లేకుండా చర్చించకుండా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మన దగ్గర ఉన్న ఎంప్లాయీస్కి ఆర్డర్స్ ఇచ్చారు. కొంతమంది డిపార్ట్మెంట్లు మారారు, కొంతమంది ఏరియా మారారు, కొంతమంది ఆంధ్రాకి వెళ్ళిపోయారు, కొంతమంది జాబ్స్ కూడా పోయాయి ఆఫ్టర్ 20 years.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.